సూళ్లూరుపేట MB News. Tirupati జిల్లా సూళ్లూరుపేట పట్టణంలో వైసీపీ అభ్యర్థి కిలివేటి సంజీవయ్య ఎన్నికల ప్రచారం జోరుగా సాగుతుంది. ఎన్నికల ప్రచారంలో సంజీవయ్య కుమార్తె కిలివేటి సౌజన్య పాల్గొని కార్యకర్తలను, నాయకులను ఉత్సాహపరుస్తూ ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. పట్టణంలోనే నాలుగు, ఐదు వార్డుల్లో పర్యటించి గడప గడపకు తిరుగుతూ తన నాన్నగారిని గెలిపించాలని కోరుతున్నారు. సౌజన్య ఎన్నికల ప్రచారానికి రావడంతో మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని నీరాజనాలు పలుకుతున్నారు. మున్సిపల్ చైర్మన్ దబ్బల శ్రీమంత్ రెడ్డి ఆధ్వర్యంలో గూడ్స్ షెడ్ రోడ్, బాపూజీ కాలనీలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ పట్టణ అధ్యక్షుడు కలతూరు శేఖర్ రెడ్డి, municipal vice chairman Poluru Padma, councillor Sarath Goud, Kannambaka Munuswamy, Arunakumari, councillor Vijayalakshmi, అమరావతిలతో పాటు వైసీపీ నాయకులు, కార్యకర్తలు ప్రచారంలో పాల్గొన్నారు.